వ్యక్తిగత పర్యటన నిమిత్తం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయన సతీమణి భువనేశ్వరి లండన్ చేరుకున్నారు. చంద్రబాబు దంపతులకు లండన్లోని తెలుగు కుటుంబాలు స్వాగతం పలికాయి. తెలుగువారిని చంద్రబాబు దంపతులు ఆప్యాయంగా పలకరించారు. ఈ నెల 4వ తేదీన ప్రతిష్టాత్మక సంస్థ ఐఓడీ నుంచి Nara Bhuvaneswari 2 అవార్డులు అందుకోనున్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ హోదాలో డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ 2025 అవార్డును ఆమె అందుకుంటారు. ప్రజాసేవ, సామాజిక రంగంలో నారా భువనేశ్వరి కృషికి గుర్తింపుగా ఆమెకు ఈ అవార్డు ఇస్తున్నారు. ఎక్సలెన్స్ ఇన్ కార్పోరేట్ గవర్నెన్స్ విభాగంలో హెరిటేజ్ ఫుడ్స్కు గోల్డెన్ పీకాక్ అవార్డు లభించింది. సంస్థ వీసీఎండీ హోదాలో ఆ అవార్డుని భువనేశ్వరి అందుకుంటారు. Nara Bhuvaneswari అవార్డు స్వీకరణ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు కూడా పాల్గొంటారు.